అయితే పార్లమెంట్లో మాట్లాడిన విధానం, అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడటం, మొదటికేరి కూడా ఈ బీజేపీ మతతత్వవాదులు గాంధీ గారిని, గాంధీ కుటుంబాన్ని ఇవాళ ఎంత అవమానించే విధంగా గాంధీ కంటే గాడ్సే గొప్ప అని చెప్పి గతంలో మాట్లాడిన మూర్ఖులు వీరు. ఇవాళ ఏకంగా అంబేద్కర్ గారిని ఇవాళ ప్రపంచ దేశాలు మన రాజ్యాంగం వైపు చూస్తున్నాయి. అలాంటప్పుడు పార్లమెంట్లో ఈ మూర్ఖులు ఈ విధంగా మాట్లాడటం నిజంగా కూడా దౌర్భాగ్యం. వారిని ఎంపటే ఈ బీజేపీ వీళ్ళందరూ కూడా మౌనంగా ఉండటం మరీ దుర్మార్గం ఇది. దీనికి ఇమ్మీడియట్గా వారిని బర్తరఫ్ చేయాలని చెప్పి మేము warangal హన్మకొండ కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వారిని బర్తరఫ్ చేసి ప్రజలకు, ప్రజల అంబేద్కర్ గారి మీద ఉన్న నమ్మకాన్ని ఇది కానియకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వారిని సస్పెండ్ చేసే వరకు మేము ఇలాగానే పోరాటాలు చేస్తూ ఉంటామని చెప్పి పీసీసీ ఆదేశానుసారం ఇవాళ ప్రతి జిల్లాలో ప్రతి దగ్గర నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. అందులో మరి ఇంతమంది ఎమ్మెల్యేలు, కడియం శ్రీహరి గారు, నాగరాజు గారు, కూడా చైర్మన్ గారు, లైబ్రరీ చైర్మన్ గారు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి మీరు త్వరలో కనుక నిర్ణయం తీసుకోకపోతే దీని మీద ఇంకా మా యొక్క నిరసన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి మనవి చేస్తున్నాను.
అంబేద్కర్ అందరివాడు. అంబేద్కర్ ప్రపంచమే గొప్పగా అభినందించే, మెచ్చుకునే ప్రపంచ మేధావి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి బ్రహ్మాండమైన ఒక రాజ్యాంగాన్ని అందించిన మహానుభావుడు, మహనీయుడు. అంబేద్కర్ అందించిన రాజ్యాంగం పుణ్యమా అని భారతదేశము ఇప్పటికీ కూడా అన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు, అన్ని కులాలకు మతాలకు చెందిన వాళ్ళు, అన్ని ప్రాంతాలకు చెందిన వారు కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని అదొక విధానంగా తీసుకొని సహజీవనము కొనసాగిస్తున్న దేశం మన భారతదేశం. అలాంటి మహానుభావుడు, ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది అంబేద్కర్ రైట్స్కు ఆయన ఆరాధ్య ఆయన ఆరాధ్య దైవం. భారతదేశంలో ఉన్న తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల దళిత వర్గాలకు ఆయన ఒక దేవుడు. ఈ బడుగు బలహీన వర్గాల వారు, దళితులు ఈరోజు సమాజంలో నిలదొక్కుకోగలుగుతున్నారు అంటే, సమాజంలో ఇతరులతో పోటీపడి విద్యా ఉద్యోగ రంగాలలో, రాజకీయ రంగాలలో రాణిస్తున్నారు అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. రాజ్యాంగమే లేకుంటే, అంబేద్కరే లేకుంటే ఈ భారతదేశంలో ఉన్న దళితుల యొక్క పరిస్థితి ఏ రకంగా ఉండేదో ఊహించుకోవడానికే చాలా కష్టంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. ఒకరు ఒక దేవుణ్ణి పూజించవచ్చు, ఇంకొకరు ఇంకొక నాయకుణ్ణి గౌరవించవచ్చు. మా మట్టుకు మేము మా మట్టుకు మేము అంబేద్కర్ అంబేద్కర్ను ఒక దేవునిగా, ఒక నాయకునిగా, మా భవిష్యత్తును తీర్చిదిద్దిన మహానుభావునిగా మా గుండెల్లో ఆయనను పదిలపరుచుకుంటాం. అలాంటి అంబేద్కర్ అంబేద్కర్ను అవమానించడం అంటే జాతిని అవమానించడమే. ఇది ఒక మాటలో చెప్పాలంటే అంబేద్కర్ను అవమానించడం అంటే జాతిని అవమానించడమే. భారతీయ జనతా పార్టీ నాయకులకు ఒక ఫ్యాషన్ అయిపోయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ నిర్మాణంలో ఎవరైతే భాగస్వాములు అయ్యారో, భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఒక అభివృద్ధి చెందిన దేశంగా నిలబెట్టే ప్రయత్నం ఎవరైతే చేశారో, పారిశ్రామికంగా కానీ వ్యవసాయపరంగా కానీ విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకువచ్చి ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నిలబెట్టిన మహానుభావులు ఎవరైతే ఉన్నారో, పండిట్ జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, లేకుంటే ఇందిరాగాంధీ గారు కావచ్చు, స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ కావచ్చు, రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ అంబేద్కర్ కావచ్చు, వీళ్ళందరినీ నిందించడము భారతీయ జనతా పార్టీకి ఒక అలవాటుగా మారింది, ఒక పరిపాటిగా మారింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. భారతదేశంలో ఉన్న ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను, భారతదేశంలో అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని ప్రాంతాలను గౌరవించే సంస్కృతిని దెబ్బతీసే ప్రయత్నం ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ చేస్తున్నది. అంతేకాకుండా ఈ పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, బీసీలకు ఏదైతే రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడ్డదో పరోక్ష పద్ధతిన ఆ రిజర్వేషన్ను ఎత్తివేయాలనే కుట్ర జరుగుతున్నది. కేంద్రంలో డిస్ఇన్వెస్ట్మెంట్ సంబంధించి ఒక శాఖనే ఏర్పాటు చేసి ప్రభుత్వ రంగ సంస్థలను తెగనమ్మేస్తున్నారు. దాని వెనుక ఉద్దేశం ఏంటి అంటే ఎవరైతే రిజర్వేషన్ల ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాలు పొంది గౌరవంగా బ్రతుకుతున్నారో వాళ్ళందరి ఉద్యోగాలు ఊడబీకి రోడ్డు పైన వేయాలనేదే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క ప్రయత్నం. ఒక మాటలో చెప్పాలంటే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు, పేద వర్గాల వాళ్ళు, దళిత వర్గాల వాళ్ళు తల ఎత్తుకొని గౌరవంగా జీవించడం బీజేపీకి నచ్చడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆచరించే విధానాలు వేరు, వాళ్ళు ఆచరించే పద్ధతులు వేరు, మేము ఆచరించే పద్ధతులు వేరు. మా దైవం అంబేద్కర్. ప్రతి వాడు కూడా లేవగానే దేవునికి మొక్కుకుంటారు, అంబేద్కర్ కూడా మొక్కుకుంటారు. అంబేద్కర్ను మొక్కుకునే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఎందుకంటే అంబేద్కర్ అనే వ్యక్తి లేకుంటే, రాజ్యాంగమే లేకుంటే ఈడ కడియం శ్రీహరి లేడు, నా పక్కన నాగరాజు కూడా లేడు. మేము ఎక్కడ ఉండే వాళ్ళం కూడా మాకు తెలియదు. ఈరోజు ఇక్కడ ఉండగలిగినాము అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం వలన, ఆ రాజ్యాంగం వలన, ఆయన కల్పించిన రిజర్వేషన్ల వల్ల మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం. కాబట్టి ఆయన మాకు ఆరాధ్యం, ఆయన మా దేవుడు. మా దేవుణ్ణి కించపరిస్తే తప్పకుండా గట్టిగా బుద్ధి చెప్పవలసిన పరిస్థితి వస్తుంది, బుద్ధి చెప్తాం కూడా. ఇప్పటికైనా అమిత్ షా అహంకార మదముతో అంబేద్కర్ను కించపరిచే విధంగా మీరు లేచి లక్ష సార్లు ఒక దేవునికి మొక్కోండి, ఎవరు తప్పు పట్టడం లేదు. కానీ అంబేద్కర్ను మొక్కవద్దు, అంబేద్కర్ను గౌరవించవద్దు అనే విధంగా అమిత్ షా మాట్లాడిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ అభిమానులందరూ కూడా ఖండిస్తున్నారు. దీన్ని గుర్తించి బేషరతుగా నరేంద్ర మోడీ గారు అమిత్ షాను సమాజానికి క్షమాపణలు చెప్పించడమే కాకుండా తక్షణమే ఆయనను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులకు ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు. నా కాంగ్రెస్ కుటుంబానికి అందరికీ ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో వారందరికీ జై భీములు. సోదరులారా, జై భీమ్ అంటేనే వాళ్ళకు ఓర్చుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు, గుండె దడా అయిపోతుంది జై భీమ్ అంటే.
గుండె దడ దేవి.
ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మిమ్మల్ని గ్రామాలలో తిరగని అని చెప్తున్నాం. మీరు అమిత్ షా మీద తక్షణమే ఏ సమాధానం చెప్తారో చెప్పండి, బర్తరఫ్ చెప్పండి. నిన్న కూడా చెప్పాను, అంబేద్కర్ దగ్గరికి వచ్చి అంబేద్కర్ కాళ్ళ దగ్గర ముక్కు రాకండి, లేదంటే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్తున్నాం. ఎందుకంటే అత్యంత మేధావి, ప్రపంచ మేధావిగా గుర్తించి ఆయన యొక్క పుట్టినరోజును నాలెడ్జ్ డేగా డిక్లేర్ చేసింది ప్రపంచమే. దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, రాముని కొలువు నీకు స్వర్గం వర్తిస్తుంది అని చెప్పిండ్రు. నేను నిన్న కూడా అడిగిన, స్వర్గానికి నువ్వు ముందు పోయిరా, తర్వాత మేము కూడా వస్తాం నీ వెనకాల, అమిత్ షా వెనకాల. స్వర్గం ఎక్కడుందో చూపెట్టు, చూపెడితే మేము కూడా తప్పనిసరిగా స్వర్గానికి వస్తాం, నీ రాముని కొలుస్తాం. మీకంటే ఎక్కువ భక్తి ఉన్నది. రేపు రామునికి ఏమన్నైతే ముందు వచ్చేది మా మా సైనికులే, కాంగ్రెస్ సైనికులు సైనికులే.
రాముని మీద ఏమన్నా మాట్లాడితే తిరగబడేది మా కాంగ్రెస్ సైనికులే. వీళ్ళు ఇన్ని రోజులు రాముని ఉండబెట్టుకొని ఎలక్షన్లో గెలిచి ఇప్పుడు అంబేద్కర్ను అవమానపరుస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అమిత్ షా గారు, వారిని ఇమీడియట్లీ ఇప్పటికీ రెస్పెక్ట్ ఇస్తున్నాం. నీ ఒక్కసారి నీ గతాన్ని తలుచుకో, నువ్వు ఏ విధంగా ఈరోజు ఆ అసెంబ్లీలో పార్లమెంట్లో వచ్చినావు, రాజ్యసభకు పోయి ఎట్లా మాట్లాడినావో, నీ యొక్క నీ యొక్క ఏదైతే ఆ భావజాలం ఏదైతే భావజాలం ఉన్నదో ఆ భావజాలాన్ని మార్చుకొని తక్షణమే త క్షమాపణ కోరుకో, బర్తరఫ్ చేయాలని మీ మా యొక్క కాంగ్రెస్ డిమాండ్. తప్పనిసరిగా కా బీజేపీ నాయకులను గ్రామాలలో పర్యటించకుండా చేస్తాం. వారు దీనికి వెంటనే స్పందించి దీనిపైన వారు తగిన సూచన ప్రధాని మోడీకి చెప్పాలి. ఇక్కడ మా పరిస్థితి ఇట్లుంది, అంబేద్కర్ అంబేద్కరిస్టులు ఎవరు కూడా మమ్మల్ని తిరగనిస్తలేరు, తస్మత్ జాగ్రత్త. ఈరోజు అంబేద్కర్ వల్లనే పెద్దలు చెప్పినట్టు ఈరోజు మీ ముందుకు వచ్చి తల ఎత్తుకొని గర్వంగా మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి సోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో మా అంబేద్కర్ మాకు దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మాకు దేవుడు. ఉదయం లేస్తే ఆయన పేరే తలుచుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఆ వారి యొక్క క్ష భిక్షనే నాకు ఈరోజు పోలీసులో ఐపీఎస్ కాగలిగినాను, ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఆయన ఆశీర్వాదంతో ఎమ్మెల్యేని కాగలిగినాను. కాబట్టి సోదరులారా, తప్పనిసరిగా ప్రతి ఒక్క నా కాంగ్రెస్ సైనికులు ప్రతి ఒక్కరూ ఎదురు తిరుగుతారని ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా మిత్రులకు చెప్తున్నా. జై భీమ్.